లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతి. నా వెర్రి గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపుమో నళిన నేత్ర. నిన్ను నే నమ్మితి నితర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయన. కాపాడినను నీవే, కష్టపెట్టిన నీవే, నీ పాద కమలముల్ నిరతి నేను నమ్మియున్నాను. నీ పాద నళిన భక్తి వేగ దయజేసి రక్షించు వేదవేద్య. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ లక్ష్మీనాథ, ఇప్పటి వరకు నీ దివ్య లక్షణ గుణాలను వినలేక వెర్రివాడినైనాను. ఇలాంటి నా వెర్రి గుణాలను తొలగించి నన్ను రక్షింపుము. ఓ నళిన నేత్రుడా, నేను నిన్ను మాత్రమే నమ్మినాను. ఇతరులను ఎవరిని నమ్మలేను. కాపాడినా కష్టపెట్టినా నీవే. నీ పాదపద్మాలను నిరంతరము నమ్మి ఉన్నాను. నన్ను త్వరగా కాపాడు ఓ వేదవేద్యుడా అంటూ భక్తితో ప్రణమిల్లుతాడు శేషప్ప.